Hi, hello, నమస్తే, welcome to our channel. ఈరోజు బిగ్ బాస్ ముప్పై మూడవ రోజు ఎపిసోడ్ యొక్క రివ్యూ చూద్దాం. అండ్ ఈరోజు ఈ నాలుగు వారాలు జరిగిన ఎపిసోడ్స్ అన్ని ఒక లెక్క అయితే, ఈ ఐదో వారం జరిగిన ఎపిసోడ్ మరో లెక్క. ఎందుకంటే ఈ వారం ఎలిమినేషన్స్ తర్వాత రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఉంటాయి. రేపటి నుంచి Bigg Boss two point O start అవుతుందని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే రెబల్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళందరూ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈ రోజు అయితే ఫ్లోరా షైని ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ లో ఎలిమినేషన్ ప్రక్రియ పైన టెన్షన్ అయితే నెలకొంది. సెకండ్ ఎలిమినేషన్ ఎవరు అనే దానిపైన అయితే అందరూ టెన్షన్ పడుతున్నారు. అండ్ సో ఈ వారం అయితే నామినేషన్స్ లో పది మంది ఉన్నారు. ఆ పది మంది ఎవరు అంటే శ్రీజ, భరణి, తనూజ, దివ్య, పవన్, కళ్యాణ్ అండ్ ఫ్లోరా షైని, సుమన్ శెట్టి, సంజన, రీతు చౌదరి. వీళ్ళైతే నామినేషన్స్ లో ఉన్నారు. అండ్ వీళ్ళలో మిగతా వాళ్ళందరూ సేఫ్ జోన్ లో ఉన్నా సరే ఫ్లోరా షైని ప్రతి వీక్ లో కూడా నామినేట్ అవుతూనే వచ్చింది. కానీ ఏదో ఒక రీజన్ తోటి తను సేఫ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ వారం అయితే తను తప్పించుకోలేకపోయింది. ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ లో నుంచి బయటకు వెళ్ళాలని చెప్పి చెప్పాడు. అండ్ ఈ ఎపిసోడ్ లో ఇప్పటిదాకా ఐదు వారాల్లో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, సో మిగతా వాళ్ళందరూ ఒక ఎత్తు అయితే రీతు చౌదరి అండ్ పవన్ వీళ్ళిద్దరి లవ్ స్టోరీ అయితే మరొక ఎత్తు. ఎందుకంటే పవన్ ఎప్పుడెప్పుడు దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటాడా, ఎప్పుడెప్పుడు మాట్లాడతాడా, ఎప్పుడెప్పుడు టచ్ చేద్దామా అని పవన్ వెయిట్ చేస్తున్నాడు. అండ్ సేమ్ రీతు కూడా ఎప్పుడెప్పుడు పవన్ని టచ్ చేద్దామా, ఎప్పుడెప్పుడు హగ్ చేసుకొని ఏడ్ చేద్దామా, ఎప్పుడెప్పుడు తన ఫీలింగ్ షేర్ చేసుకుందామా అన్నట్టే ఉంది. అండ్ అంతేకాకుండా వీళ్ళిద్దరిని బిగ్ బాస్ అయితే ఒక సీక్రెట్ రూమ్ లోకి పంపించాలని అయితే అనుకున్నాడు. పవన్ ని రీతు దగ్గర నుంచి దూరం చేయడం కానీ, రీతుని పవన్ దగ్గర నుంచి దూరం చేయడం కానీ, ఎవరో ఒకళ్ళని వాళ్ళిద్దరిలో సీక్రెట్ రూమ్ కి పంపించాలి అని అయితే అనుకున్నాడు. అండ్ ఆ తర్వాత హౌస్ లో రీతు అయితే కొంచెం రొమాంటిక్ మూమెంట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి పవన్ గురించి. అండ్ పవన్ కూడా సేమ్ రీతులాగే బిహేవ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరి ప్రేమ చిగురించింది అని చెప్పొచ్చు బిగ్ బాస్ హౌస్ కి వచ్చిన తర్వాత. సో రీతు అండ్ పవన్ వీళ్ళిద్దరూ చేసే చండాలను చూడలేకైతే బిగ్ బాస్ ఆడియన్స్ తలలు పట్టుకుంటున్నారని చెప్పాలి. కొంతమందికి ఎంటర్టైన్మెంట్ గా అనిపించవచ్చు, కానీ కొంతమందికి అస్సలు నచ్చట్లేదు వీళ్ళిద్దరు ఎపిసోడ్. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటే వాళ్ళు మాత్రం ఎలిమినేట్ అవ్వలేదు, బట్ నామినేషన్స్ లో అయితే ఉన్నారు. అండ్ ఈ వారం అంటే సండే రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అవబోతున్న ఫైర్ బ్రాండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత దుమ్ము రేపుతారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీల్డ్ నుంచి వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి బిగ్ బాస్ హౌస్ అంటే ఐడియా ఉండి, దాంట్లో గేమ్స్ ఏం ఆడిస్తారో అదంతా కూడా ఐడియా ఉండి వాళ్ళందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఏదో ఒక విధంగా బిగ్ బయట ఫేమస్ అయిన వాళ్ళే సోషల్ మీడియాలో. సో వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారు. అండ్ వాళ్ళు హౌస్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది రేపటి ఎపిసోడ్లో మనం చూడొచ్చు. అండ్ మీకు ఎవరు మంచి కంటెస్టెంట్ అనిపిస్తున్నారు, అలాగే బ్యాడ్ కంటెస్టెంట్ అనిపిస్తున్నారు, ఎవరు బాగా ఆడుతున్నట్టు అనిపిస్తున్నారు, ఎవరు బాగా ఆడట్లేదు, యాక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.